మహేష్ బాబు వారణాసి సినిమా టైటిల్ ఇటీవలే లాంచ్ అయింది. దీంతో ఈ సినిమాపై హైప్ బాగా క్రియేట్ అయింది. దీనికి తోడు రాజమౌళి మహేష్ కాంబో కాబట్టి సహజంగానే ఈ క్రేజీ ప్రాజెక్ట్పై భారీ అంచనాలున్నాయి. కాగా రాజమౌళి సినిమా అంటే కనీసం రెండు మూడేళ్లు పడుతుంది. సినిమాలో ప్రతిదీ పర్ఫెక్ట్గా రావాలనుకుంటాడు జక్కన్న. అందుకే తన సినిమాల కోసం చాలా టైం తీసుకుంటాడు. అయితే వారణాసి సినిమా విషయంలో అలాంటిదేమీ జరగదని ఇటీవల నిర్మాత చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పుడు వారణాసి సినిమా షూటింగ్కు బ్రేక్ ఏర్పడింది. దీనికి కారణం మహేష్ బాబు. తన సినిమా పనులతో ఎంత బిజీగా ఉన్నా కూడా తన కుటుంబానికి సమయం ఇవ్వడంలో ఎప్పుడూ మిస్ అవ్వడు మహేష్ బాబు. సినిమా పనుల నుంచి విరామం తీసుకొని తన కుటుంబంతో కలిసి విదేశీ పర్యటనలకు వెళ్తుంటాడు సూపర్ స్టార్. ఇప్పటికే వారణాసి సినిమా షూటింగ్ మొదటి షెడ్యూల్ పూర్తి చేసిన మహేష్ బాబు తన కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్ళినట్టుగా తెలుస్తోంది. గతంలో వారణాసి సినిమా పని ప్రారంభించే ముందు రాజమౌళి ఒక పోస్ట్ పెట్టాడు. తన దగ్గర మహేష్ బాబు పాస్పోర్ట్ ఉందని చెబుతూ ఒక ఫోటో షేర్ చేశాడు. తరచుగా విదేశీ పర్యటనలకు వెళ్లే మహేష్ బాబును తాను అరెస్ట్ చేసినట్లుగా ఫోజ్ ఇచ్చాడు. అయితే మహేష్ బాబు ఇప్పుడు తన భార్య పిల్లలతో విదేశీ పర్యటనకు వెళ్లకుండా ఎవరూ ఆపలేకపోయారు. ప్రస్తుతానికి అతను వారణాసి సినిమా షూటింగ్ నుంచి విరామం తీసుకున్నాడు. అతను తిరిగి వచ్చిన తర్వాతే షూటింగ్ తిరిగి ప్రారంభమవుతుందని టాక్. త్రిబుల్ ఆర్ విజయం తర్వాత చాలా గ్యాప్ తీసుకొని మరీ సినిమా చేస్తున్నాడు రాజమౌళి. కాబట్టి వారణాసిపై ఓ రేంజ్లో అంచనాలున్నాయి. ఇప్పుడు ఈ సినిమా టైటిల్ కూడా వివాదానికి కారణమవుతోంది. దర్శకుడు సిహెచ్ సుబ్బారెడ్డి వారణాసి అనే టైటిల్ను రెండేళ్ల క్రితమే రిజిస్టర్ చేయించుకున్నట్టు చెప్పారు. కాబట్టి రాజమౌళి ఈ టైటిల్లో స్వల్ప మార్పు చేసే అవకాశం ఉంది. టైటిల్ను రాజమౌళి వారణాసిగా మార్చే అవకాశం ఉందని ఊహాగానాలు వస్తున్నాయి. త్వరలోనే దీనిపై ఓ అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది.